అందరికీ నమస్కారం. ఈ రోజున తెలుగు సాహితీ బాలలో మూడవ రోజున దివ్య వేదాల పనస నా తెలుగు. తెలుగు భాష అపూర్వం, అపురూపం, రమ్య భాష, దివ్య భాష, సంగీత భాష. అటువంటి తెలుగు జాతిలో పుట్టడం మనందరి అదృష్టం. ఈ సందర్భంగా జొన్నవిత్తుల రామలింగేశ్వరరావు గారు రాసినటువంటి ఒక్క గీతాన్ని మీ ముందు ప్రస్తావిస్తాను. అక్షరాక్షరమందు ఆ సరస్వతి రూపు ప్రత్యక్షమొనరించు ప్రథమ భాష, నన్నయాదుల నుంచి నవయుగ కవిదాకా ఆత్మశక్తిని కూర్చు అమృత భాష, గొడ్ల కాపరి కూడా గొంతెత్తి కోయిలై పద్యమాలపించు హృదయ భాష, భక్తితో ఆర్తితో ఆర్ద్రతతో పాడగా రాగానుకూలమౌ రమ్య భాష, వెలయ త్యాగయ్య కృతులలో వెన్నపూస, విభుడు శ్రీకృష్ణదేవరాయల విజయ ఘోష, జనత ఏదైనా సాధించు జనుల శ్వాస, దివ్య వేదాల పనస నా తెలుగు భాష. అంత అద్భుతమైన తెలుగు భాష వివిధ ప్రక్రియలను అర్థం చేసుకోవటం మనందరి కర్తవ్యం. ఈ మూడో రోజున వేములవాడ భీమకవి గురించి ప్రస్తావిస్తున్నాను. ఈయన తెలంగాణ రాష్ట్రానికి చెందిన కరీంనగర్ జిల్లాలోని వేములవాడ ప్రాంతానికి సంబంధించిన వ్యక్తి. తాను నానా కావ్య దురంధరుడను అని పేర్కొన్నప్పటికీ కూడా లిఖిత పూర్వకంగా ఎటువంటి గ్రంథాలు అందుబాటులో లేవు. వీరు తిట్టు కవిగా, చాటు కవిగా ప్రసిద్ధి పొందారు. చాటువుల ద్వారానే వీరి గొప్పతనాన్ని మనం తెలుసుకోవచ్చు. ఈ వీరి ప్రముఖమైన చాటువుని చెప్తున్నాను. భోజుడు మంకు, ధర్మజుడు మంకు, శచీపతి రంకు, కల్వపురాజు కలంకు, దైవత దరాజం డొంకు, పయోధి ఇంకు, అంబుజ భవండు పంకు, ఫణిభూషణ దేవుండు సంకు, పద్మిని రాజహితుండు కుంకు, సరిరారు గుణంబుల నీకు ధరణిన్. అంటే ఇక్కడ ఒక రాజు యొక్క గొప్పతనాన్ని ఎంత గొప్పగా కీర్తిస్తున్నాడు అంటే చాలా మంది గొప్ప వ్యక్తులందరినీ చెప్పాడు. వాళ్ళందరిలో కూడా చాలా లోపాలున్నాయి. ఆ లోపాలు ఏవీ నీలో లేవు, నువ్వంత గొప్పవాడివి అని చెబుతూ ముందుగా భోజ మహారాజు అక్షర లక్షలిస్తాడు, మంచి సాహితీ వల్లభుడు అయినప్పటికీ ఆయనలో మంకు లక్షణం ఉంది, అది నీలో లేదు. రెండు, ధర్మరాజు న్యాయ కోవిదుడు, అబద్ధం ఆడడు, కానీ ఆయన కూడా కురుక్షేత్ర యుద్ధంలో అబద్ధం ఆడాడు, కానీ నువ్వు అబద్ధం ఆడవు, మీరు ధర్మరాజు కంటే గొప్పవాళ్ళు. శచీపతి రంకు అంటే శచీపతి అంటే దేవేంద్రుడు, అతను అనేక మందితో సంబంధాలు పెట్టుకున్నాడు, కానీ అటువంటి లక్షణాలు మీలో లేవు. కల్వపు రాజు కలంకు, కల్వపు రాజు అంటే కలువలకు రాజు చంద్రుడు, చంద్రునిలో మచ్చ ఉంది, అది మీలో లేదు, అంత గొప్పవాళ్ళు మీరు. దైవత దరాజం డొంకు అంటే ఈ కల్పవృక్షము అన్ని కోరికలను తీరుస్తుంది, కానీ అది వంకరగా ఉంటుంది, అది మీలో లేదు. పయోధి ఇంకు అంటే సముద్రం ఇంకిపోతుంది, సముద్రం ఎప్పుడూ ప్రవహిస్తూ ఉంటుంది. కానీ అగస్త్యుడు ఒకసారి సముద్రం మొత్తాన్ని తాగేశాడు. ఆ విధంగా సముద్రమే ఇంకిపోతుంది కానీ మీలో ఆ లక్షణం లేదు. అంబుజభవుడు ఫంకు అంటే పద్మముల నుంచి పుట్టినవాడు, అంటే కమలము నుంచి పుట్టినవాడు బ్రహ్మ. ఆ కమలం అనేది బురద నుంచి వస్తుంది కాబట్టి అటువంటి బురద లక్షణాలు బ్రహ్మదేవునిలో ఉన్నాయి కానీ మీలో అవి లేవు. ఫణిభూషణ దేవుండు అంటే ఫణులను భూషణంగా కలిగిన వాడు, సర్పాలను ధరించేవాడు, ఎప్పుడూ శంకు పట్టుకుని ఊత్తూ ఉంటాడు, జంగమయ్యగా బిచ్చం ఎత్తుకుంటూ ఉంటాడు. మీలో అటువంటి లక్షణాలు లేవు. పద్మిని రాజహితుండు కృంకు అంటే పద్మములకు రాజైనటువంటి సూర్యుడు ప్రతిరోజు సాయంత్రము కృంగిపోతాడు, కానీ మీరు ఎప్పుడూ కూడా కృంగిపోరు. చూశారు కదా, చరిత్రలో గొప్ప గొప్ప వ్యక్తులు అందరిలో కూడా అనేక అవలక్షణాలు, చెడు లక్షణాలు ఉన్నాయి, కానీ అవేమీ లేవు రాజోత్తమా అంటూ రాజుని కీర్తిస్తున్నాడు. రెండవ కవి నన్నచోడుడు. 12వ శతాబ్దాన్ని శివ కవి యుగం అని పిలుస్తారు. శివ కవిత్రయంగా పేరుగాంచిన నన్నచోడుడు, మల్లికార్జున పండితారాధ్యుడు, పాల్కురికి సోమన వీరు ముగ్గురు కూడా శివ కవులుగా శివ కవిత్వానికి ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చారు. వీరు నన్నచోడుడు 12వ శతాబ్దానికి చెందిన కవి. వీరికి వివేక బ్రహ్మ, కవిరాజ శిఖామణి అనే బిరుదులు ఉన్నాయి. ముఖ్యంగా ప్రథమాంధ్ర ప్రబంధంగా పరిగణించేటువంటి కుమార సంభవాన్ని వీరు రచించారు. దేశీ మార్గ కవితలు, జాను తెలుగు, ప్రబంధము ఈ పదాలన్నీ కూడా మొట్టమొదటి సృష్టికర్త నన్నచోడుడు. చిత్ర కవిత్వము, గర్భ కవిత్వము, ఒక ఛందస్సులో అనేక ఛందస్సును మిళితం చేస్తూ రాసినటువంటి ఈ గర్భ కవిత్వానికి కూడా ఆద్యుడు నన్నచోడుడే కుమార సంభవంలో రాశారు. కుమార సంభవంలో సప్తఋషుల మాటలకు సంతసించి హిమవంతుడు శివుణ్ణి కీర్తిస్తూ చెప్పిన పద్యాన్ని ఇప్పుడు మీకు చదివి వినిపిస్తాను.
కులముల రాజు గోత్రములకున్ పతి వేల్పుల వేల్పు సంపదల్ కలిమికి అధీశుడు ఈవికిన్ అధికారి త్రిమూర్తులకు ఆదిమూర్తి తానెలమి సమస్త లోకములకు ఈశ్వరుడు ఇమ్మేయి నన్ను ఏలగాదలచిన దీనున్ నేను కడుధన్యుడ పుణ్యుడ లోకమాన్యుడన్ లోకమాన్యుడన్.
తాత్పర్యము: కులములకు రాజును, కైలాస నగరమునకు పతియును, దేవదేవుండును, సంపదలు కలుగుటకు అధిపతియును, ఔదార్యమునకు అధికారియును, బ్రహ్మ విష్ణు మహేశ్వరులనడి త్రిమూర్తులకును మొదటివాడును, సర్వ భువనాధీశుండును అగు ఈశ్వరుడిని ఈ రీతిగా నన్ను పాలింపదలుచుటచే నేను కృతార్థుడను, పుణ్యాత్ముడను, లోకమాన్యుడను అగుచున్నాను అని దీని తాత్పర్యం. రేపు మరొక కవులతో తిరిగి కలుద్దాం.